మల్కాజ్గిరి ఎంపీ ఈటల రాజేందర్పై కాంగ్రెస్ నేత జగ్గారెడ్డి చేసిన అనుచిత వ్యాఖ్యలకు నిరసనగా బీజేపీ నాయకులు దిష్టిబొమ్మను దగ్ధం చేశారు. జమ్మికుంట పట్టణంలోని స్థానిక గాంధీ చౌరస్తా వద్ద బీజేపీ నాయకులు కాంగ్రెస్ నేత జగ్గారెడ్డి వ్యాఖ్యలకు నిరసనగా ఆయన దిష్టిబొమ్మను దగ్ధం చేశారు. అనంతరం ఈటల చిత్రపటానికి పాలాభిషేకం చేశారు. అనంతరం నాయకులు మాట్లాడుతూ పేద ప్రజల గుండెలలో గుడి కట్టుకుని ఉన్న మహోన్నతమైన నాయకుడు ఈటల రాజేందర్ అని, ప్రజలకు కష్టం వస్తే వారి తరపున కొట్లాడి మాట్లాడే వ్యక్తి ఈటల రాజేందర్పై కాంగ్రెస్ నేత జగ్గారెడ్డితో పాటు పీసీసీ అధ్యక్షులు మహేష్ కుమార్ గౌడ్ సైతం అనుచిత వ్యాఖ్యలు చేస్తూ మాట్లాడడం సరైనది కాదని పేర్కొన్నారు. తెలంగాణ రాష్ట్రానికి రానున్న రోజుల్లో కాబోయే ముఖ్యమంత్రి ఈటల రాజేందర్ అని మాజీ సర్పంచ్ ఎర్రబరాజు సురేందర్ రాజు ఆశాభావం వ్యక్తం చేశారు. ఎంపీ ఈటల రాజేందర్పై చేసిన వ్యాఖ్యలను జగ్గారెడ్డి, మహేష్ కుమార్ గౌడ్ వెంటనే వెనుకకు తీసుకొని క్షమాపణ చెప్పాలని, లేనట్లయితే గ్రామాలలో వారిని తిరగనివ్వమని మాజీ మున్సిపల్ చైర్మన్ శీలం శ్రీనివాస్ హెచ్చరించారు.
జై ఈటల, జై ఈటల, జై ఈటల, జై ఈటల. ఈటల రాజేందర్ నాయకత్వం.
ఖబర్దార్ కాంగ్రెస్ నాయకులారా,
ఖబర్దార్, ఖబర్దార్. జై ఈటల,
ఖబర్దార్ కాంగ్రెస్ నాయకులారా, ఖబర్దార్ కాంగ్రెస్ నాయకులారా, ఖబర్దార్ కాంగ్రెస్ నాయకులారా, ఖబర్దార్ కాంగ్రెస్ నాయకులారా, ఖబర్దార్ కాంగ్రెస్ నాయకులారా.
సంవత్సరాల క్రితం పిసిసి అధ్యక్షుడు రేవంత్ రెడ్డి గారు ఉన్నప్పుడు రేవంత్ రెడ్డి గారిని గుట్టోడని చెప్పి పిసిసికి ఏఐసిసికి సంచు మూట డబ్బుల సంచులు తీసుకుపోయి సూట్ కేసులు తీసుకుపోయి పిసిసి అధ్యక్షుడు చేసింది అధ్యక్ష పదవి తెచ్చుకుని చెప్పి మాట్లాడింది నువ్వు కాదా లేదనేది నువ్వు ఒక్కసారి గుర్తు చేసుకోవాలి. మీడియా మిత్రుల దగ్గర నీ రాజకీయ జీవిత చరిత్ర మొత్తం ఉంటుంది. నీ చరిత్ర కూడా ఈ హుజురాబాద్ గడ్డ మీద ఈటల రాజేంద్రన్నతోని 25 సంవత్సరాలుగా ఉన్న మా అందరికి కూడా తెలుసు నీ చరిత్ర. నువ్వు ఎక్కడ అధికారం ఉంటే అక్కడ, ఎవరి దగ్గర అధికారం ఉంటే వారి దగ్గర నీ పబ్బం గడుపు కోసం, వాళ్ళ మెప్పు కోసం, వాళ్ళ కాళ్ళ చెప్పులు నాకే నువ్వు ఒక నికాసైన బీసీ బిడ్డ అయిన ఈటల రాజేందర్ మీద మాట్లాడడం నీకు సిగ్గు చేయడానికి ఈ సందర్భంగా చెబుతూ, నువ్వు మాట్లాడిన మాటలు బేషరతుగా ఈటల రాజేందర్ గారికి క్షమాపణ చెప్పాలని ఈ సందర్భంగా చేస్తున్నాం. అలాగే ఈటల రాజేందర్ గారి మీద మాట్లాడుతున్న పిసిసి అధ్యక్షుడు మేము మహేష్ కుమార్ గౌడ్ గారికి మళ్ళొక్కసారి గుర్తు చేస్తున్నాం. మహేష్ కుమార్ గౌడ్ గారు, మీరు కూడా ఒక బీసీ బిడ్డ, ఒక బీసీ బిడ్డ మీద ఒక ఊర కుక్కైన జగ్గారెడ్డి గారు మాట్లాడితే దానికి మీరు కౌంటర్ చేయడం చాలా తప్పుగా హుజురాబాద్ నియోజకవర్గం నుంచి మీకు చెప్తున్నాం. మీరు మాట్లాడిన మాటలు బేషరతుగా ఉపసంహరించుకొని ఈటల రాజేందర్ గారికి క్షమించాలని చెప్పి సందర్భంగా కోరుతున్నాం. లేకపోతే ఈ రాబోయే రోజులలో మీరు ఎక్కడ తిరిగినా భారతీయ జనతా పార్టీ కార్యకర్తలు మీ కాంగ్రెస్ నాయకులు తరిమి తరిమి కొడతారని మీ సందర్భంగా హెచ్చరిస్తున్నాం.
ప్రజలకు కష్టం వస్తే అక్కడ ప్రత్యక్షమయ్యేది ఎవరు? ఒకే ఒక్క నాయకుడు రాష్ట్రంలో ఈటల రాజేందర్.
ఈ బాధితులందరూ కూడా నేను ప్రత్యక్షంగా చూసిన హైదరాబాద్లో ఈ బాధితులంతా కూడా మా ఇంటి కూడా కొడతారని చెప్పి ఈటల రాజేందర్ గారికి ఫోన్ చేయడం, ఆయన దగ్గరికి రావడం, కలవడం, ఆయన అక్కడికి వెళ్ళి అధికారులతోటి లొల్లి పెట్టుకోవడం, దాన్ని ఆపించడం, ఇవన్నీ జరిగినాయి. జరిగితే వీళ్ళు ఏం చేస్తారు, వాళ్ళకి వచ్చే డబ్బు పోతుంది కదా, సెటిల్మెంట్లు ఇవన్నీ కాకుంటే హైడ్రా అనేది ఆగిపోతే అని చెప్పి ఈటల రాజేందర్ అభివృద్ధిని అడ్డుకుంటాను అని చెప్పి ఈటల రాజేందర్ మీద కుట్రతోటి ఈ రోజున ఈ విమర్శలు ప్రారంభించారు. ఈ విమర్శలు ప్రారంభిస్తే వాళ్ళకు ఇంకో భయం పట్టుకున్నది. ఎటు చేసి రేపు తెలంగాణ ప్రజలు, ఈరోజు కాంగ్రెస్ పార్టీ వైఫల్యం చెందింది, ప్రజలు తెలంగాణ ప్రజలందరూ కూడా ఆశాజ్యోతి ఎవరు ఈటల రాజేందర్, రేపు తెలంగాణ కాబోయే ముఖ్యమంత్రి ఈటల రాజేందర్ అనే ప్రతి ఒక్క తెలంగాణ ప్రజ కూడా ఎదురు చూస్తూ ఉన్నది. ఇటువంటి ఈయన నాయకుడిని మనం అడ్డుకోవాలి, ఈయనను విమర్శల పాలు చేయాలి, ఈయనను అబాస్ పాలు చేయాలి అని చెప్పి ఉన్నది లేని అన్ని చెప్పి వాళ్ళ తర్వాత వాళ్ళు విమర్శించడం ప్రారంభించారు. కానీ ప్రజలందరూ కూడా గమనిస్తూ ఉన్నారు, వాళ్ళు ఎన్ని కుట్రలు ఎన్ని కుతంత్రాలు చేసినా కూడా ఈటల రాజేందర్ అనే శక్తిని ఎవరు కూడా ఆపలేరు. ఈటల రాజేందర్ అనే వ్యక్తి తెలంగాణ రాష్ట్రానికి కాబోయే ముఖ్యమంత్రి. దీన్ని ఎవరు ఎన్ని కుట్రలు చేసినా ఎన్ని శక్తులు అడ్డం వచ్చినా కూడా ఇది ఆగే పని కాదు అని చెప్పి ఇకనైనా మీరు ఈటల రాజేందర్ని విమర్శించడం మానుకోవాలి. తెలంగాణ ప్రజలు మిమ్మల్ని ఎక్కడ కూడా రోడ్ల మీద తిరగనియరు అని చెప్పి నేను తెలుపుకుంటా ఉన్నాను.
హైడ్రా అనేది ఎంతమందికి అవసరం వస్తుంది, ఎంతమందికి అవసరం రావలేదు అనేది మీరు చూడండి. మా నాయకుడు ఏనాడు కూడా పల్లెత్తు మాట అనలేదు. ఇంతవరకు ప్రతిపక్షంలో ఉన్న వాళ్ళని కూడా, అధికార పక్షంలో ఉన్న వాళ్ళని కూడా ఎప్పుడూ ఒక మాట అన్న దాఖలా లేవు. అది అక్కడ ప్రజలు కష్టపడుతున్నారు కాబట్టి అంటున్నారు. జగ్గారెడ్డి గారు, మీ గురించి, మీ అక్రమాల గురించి ఎంతో మంది తెలుసు. మీరు కొంచెం బాధ్యతగా మాట్లాడండి, ఒళ్ళు దగ్గర పెట్టుకొని మాట్లాడండి, మేము హెచ్చరిస్తున్నాము. కాంగ్రెస్ నాయకులారా, ఇక్కడ ఉన్న నియోజకవర్గం ఉన్న కాంగ్రెస్ నాయకులారా, మీ ముఖ్యమంత్రి ఏం చేస్తున్నాడు, ప్రజలకు ఇచ్చిన హామీలు ఎంతవరకు నెరవేరుస్తున్నాడు, వాటి మీద నిలదీయండి. ప్రతిపక్ష నాయకుల ఫోటోలు దగ్గర చేయడం కాదు. ప్రజలకు ఇచ్చిన హామీలు, మీరు ఇచ్చిన 420 హామీలు ఉన్నాయి కదా, కళ్యాణ లక్ష్మి, షాదీ ముబారక్, రైతు బంధు, రైతు బీమా, రైతు రుణమాఫీ, అవన్నీ కూడా అడగండి ముఖ్యమంత్రిని వచ్చినప్పుడు. మీరు అక్కడ మాట్లాడి మీకు వచ్చే పదవుల కోసమో, మీకు ఇచ్చే నాయకులకు వచ్చే పదవుల కోసం మీరు మాట్లాడొద్దు. నిన్న కూడా గాంధీ భవన్ చూసాం, ఎవరో సునీతారావు అంట, ఆమె పదవి కోసం గాంధీ భవన్ తలగబెడతా అంటున్నది. అంటే మీకు ఎంతసేపు మీ పదవుల కోసం కొట్లాడమైనా ప్రజల కష్ట సుఖాలు ఏం అవసరం లేదా? మాట్లాడే మా రాజేంద్ర అన్నను ఇట్లా విమర్శించడం కరెక్టేనా? దీన్ని మేము తీవ్రంగా ఖండిస్తున్నాం.